Hi friends, good morning అందరికీ. ఉగాది శుభాకాంక్షలు. మేమైతే పచ్చడి చేసుకుంటున్నాం ఉగాది ఈరోజు. ఇగో కుండ తెచ్చిండు మా సారు, కుండ తెచ్చింది, ఇక అన్నీ రెడీ చేసిండు. మా దగ్గర ఇట్లా చేసుకుంటాం అన్నమాట పచ్చడి. కొత్త కుండలో చేస్తాం పచ్చడి. బియ్యం పోసి ప్లే ఇస్తరాకులో కుండను కూర్చుని పెడతాం ఇట్లా. ఉందనే? కరెక్ట్ వచ్చింది, సరిపోదు అనుకున్నదా? అవుతుంది కుండ. అందుకు ఈసారి ఇలా పడతలేదు. ఉగాది రోజు పనికి పోయి వచ్చి చేస్తావా అని అట్లా. ఇంకొన్ని నీళ్ళు అమ్ముకరాపు. కొత్త చింతపండు ఉండేగా, కొంచెమన్నా కొత్త చింతపండు వేయాలి కదా అని చెప్పి మా ఫ్రెండ్స్ ఇచ్చారు అనమాట. మళ్ళీ ఇది కలిపేస్తా అంటే అది సరిపోదు కదా. మేము పచ్చడి ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే రేపటి వరకు తాగుతాం కదా కొంచెం ఎక్కువ. డాడ్ ఫోన్ ఇట్లా పొరుగులో దిగిపోతుంది. డాడ్ ఫోన్ తీసుకో ఇన్స్టాలో.
పొడువులే ఆపినావా? చింతపండు అయితే నానేసిన కదా ఇంట్లో, ఇక మొత్తం ఇంట్లో పిండేసుకుంటున్నా పిప్పి మొత్తం, బెల్లము చింతపండు.
బట్ పాటలు పెట్టు. నేను పెట్టు. అరే పాటలు.
మొత్తం ఏం లేకుండా అంతా తీసేసుకోవాలి చింతపండు. కుండ కరెక్ట్ కూర్చుంటలేదు. మామిడికాయ, పుట్నాలు, సోంపు, కొబ్బరి, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, బెల్లం, ఇది వేప పువ్వు అన్నీ. అంటే ఇది ఇట్లా పోసుకోవడానికి గ్లాసులలో దీంతో కలుపుతా.
ఇప్పుడు చెప్పు.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా మామ ఫోటో కాడ ఆడ దేవుళ్ళ కాడ పెట్టినాక మేము తాగుతాం అనమాట. ఆల్రెడీ గుడి కాడ పోసి వచ్చారు మా పిల్లలు, పోయి గుడి కాడ పెట్టి వచ్చారు గ్లాసులలో. ఇంకా మా మామ ఫోటో కాడ అయితే తాగడానికి తీసుకున్నాం. మొత్తం ఇంకో డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. మా పొట్టిది కూడా తాగుతుందంట. తాగు పొట్టి.
అది
ఏది కావాలి? నువ్వు ఎక్కువ తినవు కదా మమ్మీ ఇవి. ఇల్లు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లో తక్కువ ఉన్నాయి తీసుకోమని. అందులో తక్కువ ఉన్నాయి.
వద్దు.
ఏమవుతుంది? అది బాదమమ్మా. ఇక మా పుట్టిన మేమైతే తాగుతున్నాం.
సరిపోయిందా?
సూపర్ ఉంది, మస్తు టేస్ట్
ఎట్లా పటే సూపరా?
ఇంకో నువ్వు కూడా తాగేసి. చాలా బాగుంది. ఎప్పుడు నేనే చేసా కాబట్టి సూపర్ అవుతుంది ఏదైనా. పోలేలు కూడా ఇప్పుడు నేనే చేసుకోవాలి, కానీ తిని పెట్టేది వాళ్ళ బాధ్యత, చేసి పెట్టేది నా బాధ్యత.
సూపర్ ఉంది కదా.
చేయడానికి ఇంకో ఇలాచీలు, సోంపు మిక్సీ పట్టి పోలేలలో వేస్తా, పిండిలో, అదే పూర్ణంలో, మర్చిపోయినా సారీ, పూర్ణంలో వేస్తా మిక్సీ పట్టి. మళ్ళీ వేసేదానికి పని. పప్పు ముందే ఉడకబెట్టేసిన నేను. ఉడకబెట్టేసి ఇగో మొత్తం ఆరబెట్టేసుకున్నా, అంటే చల్ల చేసుకున్నా. ఇట్లా పలుకు మీద ఉడకాలి పప్పు, ఇట్లా మస్తు టేస్ట్ ఉంటాయి. మొత్తం వాటర్ అనేది తీసేసి ఇట్లా ఇట్లా వస్తే రాలేదు, కొంచెం కొంచెం వేసుకో. మమ్మీ ప్లీజ్ మా. ఇట్లా కూడా వస్తుంది. ఫస్ట్ టైం బెల్లంతో చేస్తున్నా, అస్సలు నేను ఎప్పుడు చేయలే, ఎప్పుడు షుగర్తోనే చేస్తుండే, చక్కెరతోటి. ఈసారి బెల్లంతో చేస్తున్నా, చూడాలి ఎట్లా వస్తుందని. ఏమో కొంతమందిని అడిగితే బెల్లం కట్ చేసి పప్పు మిక్సీకి వేసేటప్పుడు మిక్సీలో వేయమని చెప్పి. ఒక స్పూన్ పెట్టి మెత్తగా వచ్చేసింది, మెత్తగా రాదు. అక్కడక్కడ బెల్లం ఉంది, పప్పు బెల్లం అక్కడక్కడ అక్కడక్కడక్కడ ఉంది.
కరిగిపోతుంది.
ఉండలన్నీ వేసి పెట్టుకున్నా, పూర్ణం రుబ్బేసిన. కొత్త ప్రయోగం కదా బెల్లంతో, కొంచెం స్లో అవుతుంది. కష్టపడి కష్టపడి చెమటలు కారి కారిపోతున్నాయి. ఒక డ్రమ్ము చెమటలు నింపిన నేనైతే. మా వాళ్ళని ఒక్కరినన్నా హెల్ప్ చేద్దు రండి అంటే ఎవ్వరు వస్తలేరు, పిల్లలు వస్తలేరు, తల్లులు వస్తలేరు, ఎవ్వరు వస్తలేరు. ఆల్రెడీ ఒక పోలే వేసి పెట్టినాడు రెడీగా. ఇంకో నెయ్యి నెయ్యి వాసన చేసేసిన ఇల్లు మొత్తం నెయ్యి నెయ్యి నెయ్యితోటి నిండిపోయింది. ఇట్లనే చేస్తారా పోలేలు? ఎప్పుడు ప్రతిసారి చక్కెరతో చేస్తా నేను. ఇక ఈసారి బెల్లంతో మళ్ళా ఇదేమంటారు నెయ్యితోటి. నెయ్యి బెల్లం అనమాట ఈసారి. ఇదే ఈజీ ఉంది తెలుసా. అబ్బో అది పొడిపిండి పెడతాం కదా, ఇచ్చుకపోతుండే ఎప్పుడు, మస్తు యాస్ట్ర వస్తుండే. ఇది నెయ్యితో చేసిన పొట్ట పొట్ట అయిపోతుంది తొందర తొందరగా. ఆవు ఫస్ట్ చేసింది కొంచెం భయపడకుండా చేసిన, చిన్నగా వచ్చింది, దొడ్డుగా వచ్చింది అది. ఇంకెక్కువ కొట్టింది అనుకో ఇక అది వచ్చి నన్ను కొడుతుంది ఇక. అది కాలే వరకు మనం ఇంకొకటి రెడీ చేసుకుందాం. ఇది మాడలేదు.
మా అత్తమ్మకు బెల్లం పోలేలు అంటే ఇష్టం, మాకేమో చక్కెర పోలేలు అంటే ఇష్టం. ఎందుకంటే ఆమె షుగర్ ఉంది కదా, చక్కెర తినాలంటే భయపడుతుంది. బెల్లం అయితే తింటుంది. ఈసారి లేదు మా అత్తమ్మ, మా అడవిలో ఇంటికాడ ఉంది.